హలో నమస్తే, welcome back. This is Divya అండి ఫ్రమ్ SRI NIHARIKA JEWELLERS. So ఇవాళ నేను మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్లో ఏంటంటే బుట్టలు చూపిస్తున్నాను అనమాట. So let's start. చూడండి, ఇక్కడ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదండి బుట్టలు. సో ఇవి మీకు వెయిట్ వచ్చేసి 11 గ్రామ్స్ 11.2 గ్రామ్స్ అనమాట. ఇవి స్టోన్తో వచ్చినాయి. చూడండి, చుట్టూతా చిన్న చిన్న మువ్వల్లాగా ఇచ్చి లోపల కూడా మీకు రెడ్ పర్ల్ ఇచ్చారనమాట. అదిగోండి, కనిపిస్తుందా? సో ఇది మీకు వచ్చేసి 11.2 గ్రామ్స్ అనమాట. చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి కదా. అలాగే మనకి ఇవి మీకు స్టార్టింగ్ 4 గ్రామ్స్ నుంచి కూడా ఉన్నాయండి. మీకు అవి కూడా నేను చూపిస్తాను లాస్ట్లో. చూడండి, ఇది ఒక సెట్ అనమాట. ఇవి మీకు వచ్చేసి 10 గ్రామ్స్. చూడండి, ఇలా బాగున్నాయి కదా. ఇది ఒక డిజైన్ అనమాట. చూడండి, ఈ సెట్ వచ్చేసి మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా 11.2 గ్రామ్స్ ఉన్నాయి బుట్టలని. దాంట్లోనే ఇవి కొంచెం ఆ డిజైన్ వేరియేషన్లోనే ఇవి 4 గ్రామ్స్ అనమాట. కింద వచ్చేసి మీకు ఇలాగ మువ్వ వచ్చింది, లోపల చిన్న బుట్ట. చూడండి, ఇది మనకి 4 గ్రామ్స్లో కూడా స్టార్ట్ అయింది. అలాగే నేను ఇంకొక సెట్ కూడా మీకు చూపిస్తాను. చూడండి, అదే టైప్లో ఇది ఒక డిజైన్ అనమాట. అంటే మీకు పైన దిద్దొచ్చి ఒకటే మోడల్లో వస్తుంది, కింద కొంచెం బుట్టలు మారుతాయి. ఇది మీకు వెయిట్ వచ్చేసి 3 గ్రామ్స్, 3.14 ఉందన్నమాట. సో ఇది ఒక టైప్ అండి. సో ఇది చూసారా, చాలా చిన్నగా ఉంది. దీని వెయిట్ వచ్చేసి మీకు 2 గ్రామ్స్ మాత్రమే. ఓకేనా? ఇది చిన్న పిల్లలకి కొంచెం లైట్ వెయిట్గా ఉంటుంది. స్టార్టింగ్ ఒక 5 ఇయర్స్ వాళ్ళకి అలా అడుగుతారు కదండి, సో వాళ్ళకైతే బాగుంటాయి. వాళ్ళ ఫేస్కి ఇవి కరెక్ట్గా సూట్ అవుతాయి అనమాట. సో నేను ఇవాళ చూపించిన బుట్టల్లో ఇది స్టార్టింగ్ ప్రైజెస్ అనమాట. స్టార్టింగ్ అనమాట. వెయిట్ వచ్చేసి మీకు 2 గ్రామ్స్ నుంచి కూడా నేను 10 గ్రామ్స్ వరకు కూడా కొంచెం దగ్గర ప్యాటర్న్లో డిజైన్స్ మీకు నేను చూపించాను. సో ఎవరికైనా కనుక నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, 7992040404కి వాట్సాప్ చేయండి. అండ్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి అండి. Thank you so much for watching. Thank you. మరొక వీడియో.